Hi hello welcome back to our channel. Today మనం నెల్లూరు స్టైల్లో కొరమేను చేపల ఇగురు ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ కొరమేను చేపలను తీసుకొని వీటిని కల్లుప్పు అలాగే నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 ఇంచుల అల్లం ముక్కలు, అందులోనే 10 వెల్లుల్లిపాయలు పొక్కు తీయనవసరం లేదండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, కొంచెం చెక్క, 4 లవంగాలని యాడ్ చేసుకొని వీటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో నీళ్ళని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజ్ పచ్చిమిర్చి వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇవి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయాలండి. ఈ పచ్చిమిర్చి అనేది కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా వేగించుకున్న తర్వాత ఇందులో కొంచెం కల్లుప్పు అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. ఈ విధంగా ఈ ఉల్లిపాయలు అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకొని అందులోనే 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలోని నీళ్లు అలాగే కారంలోని పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో నుంచి నూనె అనేది ఈ విధంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా నూనె రిలీజ్ అయినప్పుడు ఇందులో మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న కొరమీను చేపల్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ చేపలు అనేవి కొంచెం దూర దూరంగా వేసుకోవాలి, మరీ దగ్గర దగ్గరగా వేసుకుంటే ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఈ విధంగా మనం చేప ముక్కలన్నింటినీ అందులో యాడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వాటిని మరొక వైపు టర్న్ చేసుకొని అటువైపు కూడా మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో గ్రేవీ కోసం ఒక పావు కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి.
నీళ్లు కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే చేప ముక్కలు అనేవి త్వరగా ఉడికిపోతాయి. ఈ విధంగా పావు కప్పు నీళ్ళని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు చేప ముక్కల్ని బాగా ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని చాలా నిదానంగా చేప ముక్కల్ని మరోవైపుకి టర్న్ చేసుకుంటూ ఒక 15 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. 15 నిమిషాల తర్వాత చూసారు కదండి, చేప ముక్క అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, సింపుల్గా నెల్లూరు స్టైల్లో కొరమేను చేపల ఇగురు ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel friends. Bye bye friends.